హాయ్ అండి, నేను మీ భవానీని. అందరికీ నమస్కారం. నేను సోంపల్లి రేవు దగ్గరికి వెళ్తున్నామండి.
భలే ఉంటదిలే మన లొకేషన్ వీడియో తీస్తేనే. మాట్లాడమ్మా. ఈ గోదావరిలోంచి కాయ ఎలా వస్తుంది?
ఇది ఇప్పుడు గోదావరి వరద వస్తుంది కదా, లంక గ్రామాల్లో ఉండే కొబ్బరి చెట్లు ఇవన్నీ వరద వచ్చినప్పుడు వాళ్ళు తీసుకోవడానికి అవకాశం ఉండదు.
ఉమ్, ఆ,
అందుకోసం వాళ్ళు ఏం చేస్తారంటే, గోదావరి వస్తుంది, వరద వస్తుంది అన్న టైంలోనే ఆ కాయ మొత్తం దింపించేసుకుని పడవల్లో ఒడ్డుకు తెచ్చేసుకుని వీళ్ళు వేరే వాళ్ళకి అమ్ముకుంటారు.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
అవతల పక్కన ఇంకో కాలువ ఉంటుంది. ఆ కాలువ దాటేసి వాళ్ళు మళ్ళీ ట్రాక్టర్ల ద్వారా వాళ్ళు వేరే ఎగుమతి చేసుకొని అప్పుడు వాళ్ళు అమ్ముకుంటారు.
ఉమ్, ఉమ్. ఎగుమతి చేసుకుంటారా?
ఆ గోదావరి వచ్చిన తర్వాత వాళ్ళకి
కానీ ఇప్పుడు ఆల్రెడీ కొద్దిగా వచ్చేసింది కదమ్మా, ఇంకా వచ్చేస్తుందా? ఇవన్నీ మునిగిపోతాయి కదా,
ఇంకా మెట్లు అవి మునిగిపోయి పైకంటా వెళ్ళిపోతుంది, చాలా వస్తుంది.
ఆ మెట్లు అవి మునిగిపోతాయా?
మొత్తం మునిగిపోతాయి. మొత్తం మునిగిపోయి పైకంటా వరద వచ్చేస్తుంది.
ఆ, పాపం చాలా కష్టపడతారు చూడాలి.
అప్పుడు వాళ్ళు అటు వెళ్ళడానికి వీలుండదు.
ఉమ్,
అందుకోసమే వాళ్ళు మొత్తం అంతా దింపేసుకుంటున్నారు కాయ.
కాయ అలా తెచ్చేసుకుంటారే?
ఇప్పుడు అలా తెచ్చుకుంటేనే వాళ్ళకి లాభం, లేదంటే మొత్తం నష్టం వస్తుంది వాళ్ళకి.
మొత్తం తేలి వెళ్ళిపోతాయి.
మొత్తం తేలి వెళ్ళిపోతాయి కాయలన్నీ.
మొత్తం లంక గ్రామాలన్నీ మునిగిపోయి తేలి వెళ్ళిపోతాయి.
మొత్తం చెట్లన్నీ పాడైపోతాయి.
అక్కడి నుంచి ఏమేమి గ్రామాలు ఉంటాయమ్మా గోదావరి అవతల? ఏమేమి ఉంటాయి?
అవతల పక్కన దొడ్డిపట్ల, అబ్బిరాజుపాలెం, సుంకరపాలెం ఇవన్నీ గ్రామాలు ఉంటాయి.
ఆ, ఆ.
అక్కడ లంకల్లో కాయలు ఉంటాయి. ఆ కాయల్ని తీసుకొచ్చి యువతలకి
అంటే గోదావరి రాకముందే తీయించేసుకుంటారా?
రాకముందే తీయించేసుకుంటారు అదంతా.
ఉమ్.
అక్కడ గేదెల్ని ఆవుల్ని కట్టేస్తారు. ఇవి అయిపోయిన తర్వాత అవి కూడా తెచ్చేస్తారు.
మరి గోదావరి వచ్చిన తర్వాత గేదెలు అవి ఆవులు అవి ఎలా వస్తాయి?
అంతకుముందే ఇవన్నీ తీసుకుని ఒడ్డుకు వచ్చేస్తారు.
పడవ మీద వచ్చేస్తారా?
పడవ మీదే తీసుకొచ్చేస్తారు గేదెల్ని ఆవుల్ని కూడా.
ఉహుం.
మా అబ్బాయి అయితే మాట్లాడాడండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇంకా గోదావరి వచ్చేస్తే నాకు తీసుకెళ్ళే వాళ్ళు ఎవరో లేరు కదా అనేసండి. మా అబ్బాయి ఏలూరు నుంచి వచ్చాడు కదా, అందుకోసం నేను తీసుకెళ్ళమన్నానండి. ఇంకా ఒకసారి ఫుల్గా వచ్చేసి ఆ మెట్లన్నీ మునిగిపోతాయండి. ఇంకా అప్పుడైతే నేనైతే ఒకదాన్ని వెళ్ళలేను. ఇప్పటికే చాలా మట్టుకు వచ్చేస్తుందండి గోదావరి.